నమస్తే, MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
మైలవరం డివిజన్లో అకాల వర్షాల కారణంగా పెట్రోలింగ్ చేస్తున్న ఏసీపీ ఎస్ మురళీమోహన్. రెడ్డిగూడెం, విస్సన్నపేట, ఏకొండూరు, గంపలగూడెం, తిరువూరు మండలాల్లో గత రాత్రి నుండి కురుస్తున్న అకాల వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాల్లో మునగటం మరియు కట్టలేరు వాగు వంతెనపై నుండి మరియు డివిజన్లో ఉన్న వరదలు వాగులు పొంగి రోడ్లపైకి వచ్చి ప్రమాదాలకు గురి అవ్వకుండా చర్యలు తీసుకుంటున్న ఏసీపీ మరియు డివిజన్లో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్, సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది.